ద్విచక్ర వాహనం మీద హెల్మెట్ తప్పక ధరించండి. కారు మీద ప్రయాణం చేసేటప్పుడు సీట్ బెల్ట్ తప్పక ధరించండి. కారు మీద ప్రయాణం చేసేటప్పుడు సీట్ బెల్ట్ తప్పక ధరించండి. పరిమితికి మించి ప్రయాణం చేయవద్దు. అతివేగం ప్రమాదం. బండి మీద ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ తప్పక ధరించండి.
అడగండి.
యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, టూ వీలర్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా హెడ్ గేర్ అనేది పెట్టుకోవాలి. అంటే హెల్మెట్ ఖచ్చితంగా యూజ్ చేస్తూ ప్రయాణం చేయాలి. డ్రైవర్ కానీ, డ్రైవర్తో పాటు ప్రయాణం చేసే పిలియన్ రైడర్ కానీ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ట్రావెల్ చేయాలి టూ వీలర్ మీద. కానీ అలా చేయకుండా ప్రయాణం చేయడం వల్ల చాలామంది మోటార్ యాక్సిడెంట్ గురైనప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మన హానరబుల్ హైకోర్టు వారి ఆదేశానుసారం ప్రజలందరికీ హెడ్ గేర్ వేసుకుని ట్రావెల్ చేయాలని, టూ వీలర్ మీద అవగాహన కల్పించాలనేది ఆదేశాలు మేము అందుకోవడం జరిగిందండి. అందులో భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మనం జనరల్గా అనుకుంటాం, ఏముందిలే ఇక్కడికే కదా వెళ్ళొచ్చేస్తాము, హెడ్ గేర్ వేయకపోతే ఏమవుతుందిలే అని. కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే డేటా ప్రకారం చూస్తే మూడు వేల ఏడు వందల డెత్స్ జరిగితే యాక్స్ మోటార్ యాక్సిడెంట్లో అందులో ఎక్కువ శాతం అంటే మూడు వేల నలభై రెండు డెత్స్ కేవలం హెడ్ గేర్ ధరించకపోవడం వల్లే సంభవించాయి అనేది డేటా చెప్తుందండి. అంటే మనము ఆషామాషిగా తీసుకునే చిన్న హెల్మెట్ ఎందుకు అనుకునే విషయం ఎంత పెద్ద విషయం అయి ప్రాణహానికి కారణమవుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకనే ప్రతి ఒక్కరు ఇక నుంచైనా టూ వీలర్ మీద ట్రావెల్ చేసేటప్పుడు డ్రైవరు, డ్రైవర్తో పాటు ప్ర ప్రయాణం చేసేవాళ్ళు కూడా హె హెడ్ గేర్ ధరించి ప్రయాణం చేయాలని. ఇలా చేయడం వల్ల వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడంతో పాటు ఏదైతే మనకు రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని వైలేట్ చేయకుండా ప్రయాణం చేసిన వాళ్ళు అవుతాము. అలాగే జరిమానా కూడా కట్టాల్సిన పరిస్థితి అనేది ఏర్పడదండి. ప్రతి పౌరుడు కూడా ఏవైతే రూల్స్ ఫ్రేమ్ చేయబడ్డాయో వాటిని ఖచ్చితంగా పాటించి ప్రయాణం చేయాలి. అందువల్ల ఏంటంటే ప్రజలందరికీ చెప్పొచ్చేది, ప్రతి ఒక్కరు హెడ్ గేర్ ధరించి టూ వీలర్ మీద ప్రయాణం చేసి రూల్స్ని అతిక్రమించకుండా ప్రయాణం చేయాలని, అలాగే తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఈరోజు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు పిఠాపురం మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో మేము అంటే మా న్యాయమూర్తులు, న్యాయవాదులు, అలాగే కోర్టు స్టాఫ్ మేమందరూ కూడా పిఠాపురం కోర్టు నుండి చెస్ సెంటర్ వరకు కూడా మేము ఈ ర్యాలీ నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో హెల్మెట్ ధరించాలి అనే అవగాహన కల్పించడం కోసం మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంచేత మేము అందరినీ కోరేది ఏంటంటే హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకున్న ఒకే ఒక స్లోగన్తో ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించడానికి మేము వచ్చాము. అంచేత ప్రతి ఒక్క బైక్ రైడర్స్ కూడా, అలాగే వెనకాల కూర్చుని పిలియన్ డ్రైవర్స్ కూడా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోండి. తద్వారా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు వాళ్ళని కాపాడుకోవడానికి దోహదపడాలి. అలాగే ఈ హెల్మెట్ ధరించకపోతే ఏమవుతుంది అంటే దానివల్ల యాక్సిడెంట్ అయితే రేపు పొద్దున్న క్లెయిమ్ అది రాదు, దానివల్ల కూడా కుటుంబం నష్టపోతుంది. అంతే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని పిఠాపురం న్యాయవాదుల సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
హెల్మెట్ ధరించండి.
మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
హెల్మెట్.